B R S మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రహీల్ కేసులో మరో ట్విస్ట్ బయటకొచ్చింది. పంజాగుట్ట కేసుతో పాటు జూబ్లీహిల్స్ యాక్సిడెంట్ కేసు తెరపైకొచ్చింది. ఈ కేసు వివరాలను వెస్ట్ జోన్ డీసీపీ పరిశీలిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో జూబ్లీహిల్స్ లో ర్యాష్ డ్రైవింగ్ తో ఇద్దరు చనిపోయారు. ఆ సమయంలో రహీల్ ఆ కారులోనే ఉన్నాడు. అఫ్నాన్ అనే వ్యక్తి తానే కారు నడిపినట్లుగా పోలీసుల ఫిర్యాదులో తేలింది. పోలీసుల ముందు అతను లొంగిపోయాడు. అఫ్నాన్ పక్కన రహీల్ కూర్చున్నట్లుగా కోర్టుకు తెలిపారు పోలీసులు. అయితే జూబ్లీహిల్స్ కేసులో పోలీసులు సరైన ఆధారాలు సమర్పించలేదని ఆరోపణలొచ్చాయి. ఫింగర్ ప్రింట్స్ అఫ్నాన్ తో మ్యాచ్ అయినట్లుగా పోలీసులు కోర్టుకు తెలిపారు. కానీ ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్, అదేవిధంగా ఐడెంటిఫికేషన్ పరేడ్ సరిగ్గా జరగలేదని పోలీసు ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
బీజేపీ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రాహిల్ సాహిల్ అలియా సాహిల్ కేసుకు సంబంధించి దానిపై కూడా పోలీసులు సమగ్రంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. గత సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ప్రజాభవన్ని తన ర్యాష్ డ్రైవింగ్తో గుద్దేసి అక్కడ నుంచి దుబాయ్ పారిపోయినటువంటి షకీల్ కొడుకు అలియా సాహిల్ అలియాస్ రాహిల్ సంబంధించిన కేసుకు సంబంధించిన వివరాలపై కూడా వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో పంజాగుట్ట కేసులో పది మందిపై కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు గత సంవత్సరం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసుకు సంబంధించిన వివరాలపై కూడా ప్రస్తుతమైతే పోలీసులు కూపీలా అవుతున్నారు. గత సంవత్సరంలో జరిగినటువంటి ర్యాష్ డ్రైవింగ్ కేసులో దాదాపు ఇద్దరు మృతి చెందారు. కానీ అప్పట్లో జూబ్లీహిల్స్ పోలీసులు కేసుని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేసినట్టు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో మళ్ళీ ఆ కేసుని రీఓపెన్ చేసినట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. షకీల్ కే గతంలో ర్యాష్ డ్రైవింగ్ చేసి ఇద్దరు ప్రాణాలు తీసినప్పుడు కూడా ఆ కేసులో తన తనని పక్కదా అంటే తనని తప్పించి ఆ కేసులో తన డ్రైవర్గా ఉన్నటువంటి సాత్నాన్ని ఇరికించే ప్రయత్నం చేశారు. ఫింగర్ ప్రింట్స్కి మ్యాచ్ అయ్యని గతంలో జూబ్లీహిల్స్ పోలీసులు రిపోర్ట్ ఇచ్చినప్పుడు కూడా ఆ ఫింగర్ ప్రింట్స్కి అదేవిధంగా సంబంధించిన ఐడెంటిఫికేషన్ పీరియడ్కి కొంత వ్యత్యాసం ఉందంటూ కూడా పోలీసులు ప్రస్తుతం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కావాలనే షకీల్ అప్పట్లో అధికార పార్టీ కాబట్టి అతన్ని మా మా ఎమ్మెల్యే కాబట్టి తన కుమారుడిని తప్పు తప్పించే ప్రయత్నము అప్పుడున్నటువంటి అధికారులు చేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. కాబట్టి ఆ కేసులు మళ్ళీ రీఓపెన్ చేసినట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం ఆ కేసులో ఇద్దరు మృతి చెందారు. ఆ కేసు కారణమైనటువంటి షకీల్ ప్రస్తుతం అయితే దుబాయ్లో ఉన్నాడు. ఇటీవల కాలంలో మనం చూసాం ప్రజాభవన్ గేట్లు గుద్ది దుబాయ్ పారిపోయారు. దుబాయ్ పారిపోయినందుకు సహకరించినటువంటి మాజీ ఎమ్మెల్యే షకీల్ పై కూడా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకుంది. షకీల్ కుమారుడితో పాటు తండ్రి షకీల్తో పాటు మరోవైపు మరొక అతన్ని సహకరించినటువంటి పది మందిపై కూడా ప్రస్తుతం అయితే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తారు. ఇక ప్రస్తుతం దుబాయ్లో ఉన్నటువంటి షకీల్ కుమారుడు సాహిల్ అలియాస్ రాయల్కి ఇప్పటికే ఎల్ఓసి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఖచ్చితంగా దుబాయ్లో ఉన్నటువంటి షకీల్ కుమారుడు హైదరాబాద్కి రప్పించే ప్రయత్నాలు మాత్రం అటు పోలీసులు చూస్తారు. ఇక గతంలో రాష్ట్ర డ్రైవింగ్ కేసులో ఇద్దరు మరణానికి కారణమైనటువంటి జూబ్లీహిల్స్ కేసును సైతం ప్రస్తుతం అయితే అటు పోలీసులు కూడా దర్యాప్తు కొనసాగిస్తారు. ఆ కేసులో కూడా ఒకవేళ ఇతని ప్రమేయం ఉంటే మాత్రం ఖచ్చితంగా షకీల్ కుమారుడు సాహిల్ పై కూడా పోలీసులు కఠిన చర్యలు తీసుకునే అవకాశం కనబడుతుంది. సుమా.
సునీల్, అంటే జూబ్లీ హిల్స్ పోలీసులు సరైన ఆధారాలు సమర్పించకపోవడం ఎట్లా చూడాలంటే ఫింగర్ ప్రింట్స్ అఫ్నాన్ తో మ్యాచ్ అయినట్లు పోలీసులు కోర్టుకు తెలపడం ఏ విధంగా చూడాలి? అంటే ఏ పోలీసులు ఆ విషయం దానికి సంబంధించిన దర్యాప్తు చేశారు? ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది దీనికి సంబంధించి?
ఎస్, జూబ్లీహిల్స్ రెండు వేల ఇరవై రెండులో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ర్యాష్ డ్రైవింగ్ కేసులో అప్పట్లో ఇద్దరు మృతి చెందారు. కానీ అప్పట్లో అతను పక్కనే ఉన్నాను, తాను డ్రైవింగ్ సీట్లో లేను, కేవలం సాత్నా అనేటువంటి ఒక వ్యక్తిని ఆ డ్రైవర్గా చూపించి అతన్ని ఆ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. కానీ సాహిల్ అలియాస్ రాహిల్ ఎవరైతే షకీల్ కుమార్ ఉన్నాడో అతన్ని తప్పించే ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి పోలీసులు చేశారు. అప్పట్లో అధికార పార్టీకి చెందినటువంటి నేత, అధికార పార్టీకి చెందినటువంటి కుమారుడు కాబట్టి, అది కూడా ఒక ఎమ్మెల్యే కాబట్టి, ఎమ్మెల్యే కుమారుడు కాబట్టి అతన్ని తప్పించే ప్రయత్నం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున అప్పట్లో ఆరోపణలు కూడా రావడం జరిగింది. ఈ కేసులో ఇద్దరు మృతి చెందారు. ఈ ఇద్దరికి చావు కారణమైనటువంటి షకీల్ అలియా షకీల్ కుమారుడు సాహిల్ అలియాస్ రాహిల్ తప్పించే ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు చేశారంటూ కూడా ఇటీవల కాలంలో పోలీసులు కొంత ఆధారాలు సేకరించారు. ఇప్పట్లో ఇటీవల కాలంలో నమోదైనటువంటి పంజాగుట్ట ప్రజాభవన్ గుద్దినటువంటి అంటే గేట్లు గుద్దినటువంటి కేసులో గతంలో ఉన్నటువంటి కేసుకి ఈ రెండు కేసులు కూడా మ్యాచింగ్ చేస్తున్నారు. ఎందుకంటే అప్పట్లో షకీల్ కుమారుడు సాహిల్ ఉన్నాడు, ఇప్పుడు కూడా సాహిల్ ఉన్నాడు. ఈ రెండు కేసుల్లో కూడా అతనే డ్రైవింగ్ చేశారు. కానీ అతను డ్రైవింగ్ చేయలేదు, తప్పించే ప్రయత్నాలు చేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో పోలీసులు వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ కూడా ఆ గతంలో నమోదైనటువంటి కేసును మొత్తం కూడా పూర్తిగా కూపీలా అవుతున్నారు. గతంలో జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి అధికారులు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఈ రిపోర్ట్ సబ్మిట్ చేశారు కోర్టుకు, ఫింగర్ ప్రింట్స్కి అక్కడ ఉన్నటువంటి ఐడెంటిఫికేషన్ పెరేడ్కి ఎందుకు వ్యత్యాసం వస్తుంది, ఎందుకు డిఫరెంట్ వస్తుంది అనే దానిపై కూడా పోలీసులు ప్రస్తుతం అయితే ఆరా తీస్తున్నారు. కావాలనే కక్షపూరితంగా అంటే కావాలనే ఈ కేసులో షకీల్ కుమారును తప్పించే ప్రయత్నం గతంలో చేశారు, ఇప్పుడు కూడా చేసే ప్రయత్నం చేశారు.
Okay
ఇటీవల కాలంలో పంజగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావు చేసినటువంటి కేసులో అతన్ని సస్పెండ్ చేసిన తీరు కూడా మనం చూసాం. కానీ గతంలో అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే కొడుకు కాబట్టి అతన్ని తప్పించే ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి అధికారులు చేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. మరి చూడాలి, ఇప్పటికే ప్రజాభవన్ గేట్లు గుద్ది దుబాయ్ పారిపోయినటువంటి షకీల్ కుమారుడు సాహిల్ అలియాస్ రాహిల్ని మరి దుబాయ్ నుంచి హైదరాబాద్కి రప్పించే ప్రయత్నం అటు పంజాగుట్ట పోలీసులు చేస్తున్నారు. కాబట్టి మరి కేసులో అతను వచ్చిన తర్వాత పూర్తి వివరాలు కూడా పోలీసులు కూపీలాగే అవకాశం. ప్రస్తుతం అయితే గతంలో నమోదైనటువంటి కేసుకు సంబంధించిన వివరాలు కావచ్చు, ఇప్పుడు నమోదైనటువంటి కేసుకు సంబంధించిన వివరాలు కావచ్చు, అన్ని వివరాలకు మాత్రం ప్రస్తుతం అయితే పోలీసులు కూపీలాగుతున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది.
okay
సుమా.
thank you Sunil.